రాజకీయ అధికారంతోనే నేతకాని సామాజిక వర్గ అభివృద్ధి సాధ్యం. జిల్లా అధ్యక్షులు గొల్లె రాజకుమార్. నేతకాని సమాజం రాజకీయంగా ఎదిగి నిర్ణయాత్మక శక్తిగా మారినప్పుడే ఆ సామాజిక వర్గ ఉనికి చాటుకోగలమని నేతకాని కుల సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గొల్లె రాజ్కుమార్ స్పష్టం చేశారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో జిల్లా అధ్యక్షుడు రాజ్కుమార్ మాట్లాడుతూ రాబోయే మున్సిపల్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను నేతకాని కులస్తులు ఒక అవకాశంగా మలుచుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నేతకాని కుల సంఘం నాయకులు బౌతు గంగాజలం, మాదాసు సుధాకర్, గొల్లె మల్లయ్య, గొల్లె సారయ్య తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో ఉన్నటువంటి కే పెద్దపల్లి పరిధిలో ఉన్నటువంటి నా నేతకాని కుల బాంధవులకు, అదేవిధంగా నాయకులకు, నాయకురాళ్లకు, అన్నలకు, అక్క చెల్లెలందరికీ నమస్కారం. జై భీమ్. మరి నేటి రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నేతకాని సమాజానికి పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా నేను తెలియజేయ విషయం ఏమనగా, మనకు ఇప్పుడున్నటువంటి స్థానిక మున్సిపాలిటీ ఎలక్షన్లో నేతకాని సమాజం గుర్తింపు పొందే విధంగా మీకున్న అవకాశాలను వార్డు వైజ్గా మీకేమాత్రం అవకాశం ఉన్నా ఏ పార్టీ నుంచి అయినా మీరు బీఫామ్ తెచ్చుకొని మీరు పోటీలో ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మీకు పూర్తి మద్దతు మరి తప్పకుండా ఉంటుంది. జిల్లా అధ్యక్షునిగా జిల్లా కమిటీ సభ్యులతోటి, అదేవిధంగా ఆయా వార్డులో ఉన్నటువంటి కుల సంఘం ఉన్నటువంటి పెద్ద మనుషులందరినీ కలుపుకుపోయి మీకు మేము పూర్తి మద్దతు అనేది మేము తెలియపరచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు పూర్తి విశ్వాసంతో మీరు ముందు ముందుకు రండి రాజకీయ పరంగా. అదేవిధంగా ముందస్తు ఎన్నికలు ఎంపీటీసీ, అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికల్లో రిజర్వేషన్ అనుకూలిస్తే తప్పకుండా మన నేతకాని సమాజం నుంచి మీరు పోటీలో ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మీరు తప్పకుండా పోటీలో ఉండండి. మీకు పూర్తి మద్దతు మేము తె- మేము తెలుపుతాం. ఖచ్చితంగా ఏంటంటే రాజకీయ అధికారం అనేది మీ చేతిలో ఉంటే, మన చేతిలో ఉంటే, అంబేద్కర్ గారు చెప్పినట్టు మనకు అధికారం అనేది మన చేతిలో ఉంటే ఆ అధికారం మనల్ని ప్రజలకు సేవ చేసే విధంగా అధికారం అనేది మనకు ఒక గొడుగులాగా ఉపయోగపడుతుంది. మరి ఆ విధంగా ఖచ్చితంగా రాబోయేటువంటి ఎంపీటీసీ ఎన్నికలు, అదేవిధంగా జెడ్పీటీసీ ఎన్నికలలో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మీకు తప్పకుండా మా మద్దతు మీకు ఉంటుంది. మరి ఈరోజు ప్రెస్ మీ ప్రెస్ మీట్లో విలేకరుల సమావేశంలో నేను విలేకరుల ద్వారా నేను మీకు మీకు ఇచ్చేటువంటి వర్తమానం ఏంటిదంటే, విషయం ఏంటిదంటే, తప్పకుండా మన ఉనికి అనేది కాపాడుకోవాలంటే మనం రాజకీయంగా మనం ఎదిగినప్పుడు మన ఉనికి మనం కాపాడుకుంటాం. మరి దానికి గాను ఏమాత్రం మీకు అవకాశం ఉన్నా మీరు రాజకీయంగా ముందుకు రండి, ఖచ్చితంగా దానికి పూర్తి మద్దతు మాది ఉంటుందని చెప్పేసి మేము మీడియా సమ సమక్షంలో మీకు తెలియపరుస్తున్నాం. మరి ఖచ్చితంగా ఐకమత్యమే మహాబలం అని పెద్దలు అన్నారు. మరి అందరం మనం కలిసి ఉంటేనే, కలిసికట్టుగా మనం పని చేస్తేనే దానికి ఫలితాలు అద్భుతంగా వస్తాయి. కాబట్టి మీ కొరకు మేము కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీ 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 వెనకాల, మీ ముందు మిమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహించే విధంగా, మీకు సపోర్ట్ చేసే విధంగా నేతకాని జాతి అందరూ మీ వెంట ఉంటారని చెప్పేసి నేను మీకు తెలియపరుస్తూ, మరి ఈ అవకాశం నాకు కల్పించినటువంటి నా కుల బాంధవులు, అదేవిధంగా నాతోటి ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా నాయకులు, రా మండల నాయకులందరికీ, అదేవిధంగా ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, జై భీమ్, జై భీమ్, జై నేతకాని, జై జై నేతకాని, నేతకానిల ఐక్యత.